Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక సింపుల్ అండ్ ఈజీ రంగోలీని అయితే మీకు చూపించబోతున్నాను. ఇలాంటి రంగోలీ వేయడం అయితే చాలా అంటే చాలా ఈజీ. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి. మన ఛానల్లో అయితే కోన్ డిజైన్స్, ముగ్గులు, అదేవిధంగా రకరకాల పూల జడలు, వేణీలు, డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అవన్నీ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. నేనైతే కొత్తగా మొన్న మెహందీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా మెహందీ ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్లాసెస్ చూసి నేర్చుకోవచ్చు. ఎటువంటి మనీ మనం పే చేయకోకుండా మన మెహందీ క్లాసెస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీరు ఈజీగా నేర్చుకుంటారని ఈజీ ట్రిక్స్తో అయితే నేర్పిస్తున్నాను. ఒకసారి ఈ ముగ్గు ఎలా వేయాలో మీరే చూడండి. అదేవిధంగా మన ఛానల్లో అయితే కొత్త కొత్తగా ముగ్గులు అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా, డిజైన్ ముగ్గులు ఉన్నాయి, చుక్కల ముగ్గులు కూడా ఉన్నాయి. ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే ఒకసారి వాచ్ చేసి ప్రతి ఒక్క వీడియోని చూసి లైక్ చేయండి. ఇలాంటి ఈ డిజైన్ ముగ్గు అయితే చాలా అంటే చాలా లుక్ అయితే వస్తుంది. ఈ ముగ్గునైతే మనం కలరింగ్ చేసుకున్నా బాగుంటుంది, కలరింగ్ చేయకుండా ఉన్నా బాగుంటుంది. అసలు ఫ్లవర్స్ అయితే గీసాం కాబట్టి కలరింగ్ చేస్తేనే చాలా లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్ వేసుకుంటూ మనం ఆల్టర్నేటివ్గా కలర్స్ చూసుకుంటూ గీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ ముగ్గును వేసేటప్పుడు ఒకసారి గీసుకుంటూ ఒకసారి డెకరేషన్ కూడా చేసుకుంటూ వచ్చాను. అదేవిధంగా ఈ ముగ్గు మొత్తం అయితే నేనైతే కంప్లీట్ చేశాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో please like, share and subscribe to my channel. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.